నో, నేను ఒప్పుకోను. అబార్షన్ జరగడానికి వీల్లేదు.
నువ్వెవరే ఒప్పుకోవడానికి? వాళ్ళ ఆయన అత్త మావ అందరూ ఒప్పుకొనే గుడికి తీసుకెళ్లినంత పవిత్రంగా హాస్పిటల్కి నీ చెల్లిని తీసుకెళ్లి అబార్షన్ చేయిస్తుంటే మధ్యలో తాలింపులో కరివేపాకు లాంటి దానివి నువ్వెవరితివే ఒప్పుకోవడానికి?
అక్కని కనుక పశువులా మారి నువ్వు చేస్తున్న ప్రతి పాపిష్టి పని చూడలేక.
నోటికొచ్చినట్టు వాగావంటే దానికక్కడ అబార్షన్ చేయిస్తున్నట్టే నీ శవానికి ఇక్కడ పోస్ట్ మార్టం చేయిస్తా.
చంపు, చంపడం తప్ప అన్నీ చేశావు. ఇన్ని పాపాలు చేసినా నీకు దండం పెట్టి అడుగుతున్నానయ్యా, ఒక్క పుణ్యం చెయ్యి, ఒకే ఒక్క పుణ్యం. నా స్వార్థం కోసం నా చెల్లెల జీవితాన్ని మొత్తం దోచుకున్నాను. దాని కలలన్నీ పిల్లల కోసమే. కనీసం దాని కలలన్నా నిజం కానీ దానికి అబార్షన్ జరగ నీకు. లేదంటే లేదంటే నేను వెళ్ళి అబార్షన్ ఆపుతాను.
ఏయ్ ఆగో, ఎక్కడికే వెళతావు?